నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగర్ మనతో ఉన్నారు మాట్లాడదాం సుధాగర్ నమస్తే నమస్కారం ఎలా ఉన్నారు ఫైన్ ఏ ఏ దశలు ఎట్లా ఉంటాయి అనేది చాలా సవివరంగా తెలియజేస్తున్నారు మంచి అవేర్నెస్ ని ఖచ్చితంగా తీసుకొస్తుంది ఎందుకంటే చాలా వరకు ఎంతో కొంత నాలెడ్జ్ అయితే గెయిన్ చేస్తున్నారు మనకి ఏంటి మన నక్షత్రం ఏమిటి మనకి ఏ దశ నడుస్తుంది అనేది చాలా మంది తెలుసుకుంటూ ఉన్నారు దశలు మారినప్పుడు డెఫినెట్ గా ఒక దశ చిద్రం అని అంటారు డెఫినెట్ గా కొన్ని కొన్ని మార్పులు లైఫ్ లో ఉంటాయి కొంచెం అవగాహన తెచ్చుకుంటే హ్యాపీ రాహు మహర్ దశ అయ్యి బాబాయ్ పద్దెనిమిది సంవత్సరాలు ఒకటి కాదు రెండు కాదు బాబాయ్ అంటే ఇంచుమించు ఎంత ఎంత లాంగ్ పీరియడ్ అది చాలా లాంగ్ పీరియడ్ సో ఎలా ఉంటుందండి రాహు మహర్ దశ అనేది ఎట్లాంటి పరిస్థితులు దశల్లో యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది అలాగే ఏ దశలు డెఫినెట్ అంటే అంతర్ దశలు కూడా చెప్తూ ఉన్నారు అది కూడా చెప్తూ ఉన్నారు కాబట్టి మరి ఒకవేళ మంచి రిజల్ట్స్ ఇవ్వట్లేదు రాహుమార్ దశ అంటే ఏ రెమెడీస్ చేసుకోవాలి ఒకసారి మీ ద్వారా షూర్ తప్పక ఈ కాలంలో నాకు నేర్పిన వాళ్ళు కూడా యాక్చువల్గా నేను గురువు దగ్గర నేర్చుకున్నాను ఆస్ట్రాలజీ కూడాను ఆయన చెప్పడం కూడా ఏంటంటే నీచ దశలు ఈ కాలంలో రావాలి కలియుగంలో అంటే నీచ దశలు ఏంటంటే కంప్లీట్ మ్యాలిఫిక్ కదా మనకి రావోకేతు మనం కంప్లీట్ మ్యాలిఫిక్ తీసుకుంటాము సో అలాంటి నీచ దశలు వస్తే ఎందుకంటే ఈ కాలంలో అందరు కోరుకునేది ఏంటి డబ్బు సంపద అంటేనే డబ్బు అంతే మిగతా ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ కానీ లేకపోతే ఇంకా ఉంటాయి కదా ఇప్పుడు ఫ్యామిలీ అన్ని ఇప్పుడు చాలా అంటే ఫ్యామిలీ మెయిన్ అనుకుందాం ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి ఇవన్నీ కాకుండా మనకి ఏంటంటే ఫస్ట్ డబ్బు కావాలి బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి ఇంకోటి రెండోది ఏంటి ఆన్లైన్లో మనం పైకి రావాలి అంతే కదా సో బేసిక్ గా ఏమవుతుంది రాహు మదర్స్ లో కమ్యూనికేషన్స్ అనేవి పెరుగుతాయి ఫారిన్ టచ్ అనేది తప్పక వస్తుంది చాలామంది ఏమనుకుంటారు లో వెళ్ళి సెటిల్ అవ్వాలనుకుంటారు అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి మన ఉద్యోగపరంగానో లేకపోతే కుటుంబ పరంగానో వెళ్ళి సెటిల్ అవ్వడం కానీ లేకపోతే చదువు అబ్రాడ్లో వెళ్ళి చేసుకోవడం కానీ అండ్ ఆల్సో పై చదువులు రావడం కానీ అంటే ఈ కాలంలో చదువులు అంటే ఏంటి మెటల్స్ గురించి లేకపోతే ఇన్వెన్షన్స్ గురించి డిస్కవరీ చేయడం కానీ ఇప్పుడు సీరమ్స్ డిస్కవరీ చేయడం కానీ లేకపోతే అలాంటి మెడికల్ ఫీల్డ్లో వెళ్ళడం అంటే కేతు రాహు కలిసి ఉన్నప్పుడు కొన్ని దీంట్లో ఎస్పెషలీ మెరుకురీ మాస్ తోటి డాక్టర్స్ లేకపోతే మెడికల్ ఫీల్డ్ ఇవన్నీ చెప్పుకుంటాం అనమాట ఎస్పెషలీ టెన్త్ కనెక్షన్ వచ్చింది అంటే దాంట్లో పైకి రావడం కానీ ఇవన్నీ జరగడం అనేది జరుగుతాయి రావు మాజస్లో ఇంకోటి మనం ముఖ్యమైనది చూడాలి అంటే ఏంటంటే రావు మాజస్లో కంప్లీట్ చేంజ్ అనేది ఉంటుంది లైఫ్ తర్వాత అలానే డివిజన్ చేసుకోవడం కన్నా ఏదో ఒక మార్పు అంటే ఏంటి పక్క నుంచి పక్కదారి నుంచి తీసుకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అంటే పక్కదారి అనుకోకూడదు అది వేరే మీనింగ్ వస్తుంది కంప్లీట్ సబ్జెక్ట్ చేంజ్ అవడం గానీ లేకపోతే అవును కంప్లీట్ చేంజ్ మారు చాలా పాత మారుతుంది అండ్ ఈవెన్ ఉద్యోగ రీత్యా కూడా మారుతుంది కొంతమంది ఏంటంటే మానేసి ఫుడ్ బిజినెస్ వచ్చిన వెళ్ళిన వాళ్ళు ఉన్నారు అంటే ఉద్యోగం మానేసి ఫుడ్ బిజినెస్లోకి వెళ్ళడం కానీ ఏదైనా బిజినెస్ పెట్టుకోవడం కానీ వెళ్ళడం జరుగుతుంది ఆల్సో ల్యాండెడ్ ప్రాపర్టీ సపోజ్ రాహు ఫోర్త్ ఉన్నారు ఉన్నారంటే రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు భూమింగ్ బిజినెస్ కదా ఏమేమి ఇప్పుడు ఈ జరుగుతోందో దేంట్లో భూమి వచ్చిందో ఎస్పెషల్లీ డబ్బు ఎక్కడ ఎక్కువ సంపద ఎక్కడ ఉందో అంట్లో వెళ్ళడం అనేది జరుగుతుంది స్పోర్ట్స్కి కూడా మనం చెప్పుకుంటాం అనమాట అలాగే కి కూడా మనం రాహు చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి అవును టచ్ రావాలి ఎందుకంటే ఆ రాహు ఉంటేనే తీగ మాట్లాడడం అనేది వస్తుంది పని చేయించుకోవడం అనేది వస్తుంది అనమాట దట్ ఈస్ ఆల్సో ఏ క్రియేటివ్ ఫోర్స్ అంటే క్రియేటివ్ ఫోర్స్ అనేది ఉంటుంది సో బాగుంటుంది రాహు మాదస కానీ శబ్ద వచ్చినప్పుడు మళ్ళా ఆ భుక్తి వచ్చినప్పుడు మళ్ళా అంతర్భుక్తి దాంట్లో అంతర్ అంతర్ వచ్చినప్పుడు మారుతూ ఉంటుంది పీరియడ్ కొన్నిసార్లు అంటే రాహు కేతు వచ్చినప్పుడు ఎస్పెషలీ అంత బాగుండదు ఎందుకంటే నోట్స్ కదా అవి రెండు చంద్రుడికి నోట్సు సో ఎండింగ్ అనమాట ఎండింగ్ అంటాం మనం బోత్ ఒకటి స్టార్ట్ ఒకటి ఎండ్ సో ఇది రాహు దశ వచ్చినప్పుడు అంటే స్టార్ట్ ఎండ్ రెండు ఒకేసారి వచ్చినప్పుడు రాహులో కేతు వచ్చినప్పుడు కానీ నీకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయనే చెప్తాం అంటే ఏంటి లాసెస్ అనేవి ఎక్కువ వస్తాయి అని చెప్తూ ఉంటాం కానీ నీకు లాసెస్ వచ్చినప్పుడు ఏమవుతుంది స్పిరిచువల్ గ్రోత్ అనేది అవుతుంది మనకి తెలుస్తుంది మనం ఏంటి అట్ ద సేమ్ టైం ఏంటంటే ఇప్పుడు వేరే మెంటల్ టెన్షన్స్ కానీ యాంగ్జైటీ కానీ అట్ ద సేమ్ టైం సూసైడల్ టెండెన్సీస్ డిప్రెషన్స్ ఇవన్నీ కూడా చెప్పుకోవాలన్నమాట అందుకని ఈ అంతర్దశను బట్టి ఇది భయపడవలసిన ఒక విషయం కాదు ఇది అవగాహన వచ్చిందంటే మనం హెల్ప్ తీసుకోవడం అనేది ఈజీ ఉంటుంది సో ఎప్పటికైనా అవగాహన అనేది వెరీ ఇంపార్టెంట్ సో ఇవన్నీ వచ్చినప్పుడు ఏంటంటే చూసుకోవాలి మనం కానీ రావు మదస జనరల్గా ఎస్పెషలీ ఈ యుగానికి కలియుగానికి యోగిస్తుంది అలాగే మనం చూసామంటే రాహుకి రెమెడియల్ మెషర్స్ చేసుకోవాలి అంటే కనుక తప్పక రాహు జపం చేసుకోవడం అనేది మంచిది నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకోవడం ఎక్స్ట్రీమ్లీ గుడ్ అండ్ ఇంకోటి ఏంటంటే దుర్గాదేవికి మనం దేవి పూజలు ఎక్కువ చెప్తాం రాహుకి చేసుకోవాలి తప్పక ఎందుకంటే అప్పుడే పైకి తీసుకెళ్తుంది డబ్బొక్కటే లైఫ్ కాదు డబ్బు సంపాదిస్తున్నావు అంటే డబ్బు ఒకటే మిగులుతుంది అదే మాయా మాయా అందుకని చెప్పడం అనమాట ఎస్పెషలీ ఏంటంటే ఒక బ్లాంకెట్ కప్పుతాడు ఐస్ కంటికి ఒక ఇది కప్పుతారు అంటూ ఉంటా గంతలు పెట్టుకుంటారు అంట అలా ఉంటుంది అనమాట డిఫరెంట్ వ్యూ వస్తుంది డిఫరెంట్ పర్స్పెక్ట్ వస్తుంది దశ వచ్చినప్పుడు అప్పటివరకు ఏంటంటే మనం స్పిరిచువల్గా గ్రో అయినా కూడా కొంచెం స్టంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట స్పిరిచువాలిటీని కొంచెం తగ్గిస్తుంది ఎందుకంటే డబ్బు సంపాదించడంలో ఎక్కువ ధ్యాస పెట్టడం అనేది జరుగుతుంది అంటే ఏంటి ఇప్పుడు ఏం జరుగుతోంది ఈ ఈ కాలానికి ఏంటి జరుగుతోంది దాన్ని బట్టి వెళ్తూ ఉంటాం అనమాట రాహుల అంతర్దశలు ఏవి బాగుంటాయి మనకి ప్లానిటరీ పొజిషన్ బట్టి అనుకుందాము రాహు సన్ బాగుంటుంది రాహు మూన్ మళ్ళీ బాగుండదు రాహు మార్స్ బాగుంటుంది మళ్ళా కొంచెం ఆధ్యాత్మికంగా కూడా అవుతుంది ఎందుకంటే రాహు మార్స్ అనేది మనకి ఎండింగ్ మళ్ళీ వచ్చేది ఏంటి మనకి జూపిటర్ గురుమహ వస్తుంది సో ఆ దశకి ట్రాన్సిషన్ అంటాను అనమాట నేను ఎప్పుడు ఆ ట్రాన్సిషన్ అయినప్పుడు ఏంటంటే చాలా మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి నేను చూసినది ఏంటంటే ఒక బిజినెస్ స్టంట్ అయ్యి ఇంకో బిజినెస్కి వెళ్ళడం కూడా నేను చూసాను అది అంటే ఏంటంటే కంప్లీట్గా అసలు స్టాప్ అయ్యి వేరే చో వేరే చోటకి వేరే కంప్లీట్ ఫ్లిప్ సైడ్ అంటాం సపోజ్ సంబడీ ఈస్ దేర్ ఇన్ టీచింగ్ ప్రొఫెషన్ అనుకుందాం వాళ్ళేమో కంపెనీలో వెళ్ళి జాయిన్ అవ్వడం గానీ ఒక పద్ధతిగా వెళ్ళడం గానీ జరుగుతుంది ఇది రాహు అనేది ఇన్కన్సిస్టెంట్ ఇన్కన్సిస్టెంట్ అండ్ ఒక పద్ధతి అనేది ఇవ్వడనమాట ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఏమైనా ఫ్లిప్ ఉంటుందా మరి జూపిటర్ మరి ఫ్లిప్ ఉంటుంది ఎందుకు అన్ని బుక్తులు పట్టి కదా నేను చెప్పేది ఇప్పుడు జూపిటర్ ఉన్నాడు జూపిటర్ తో పాటు ఒకళ్ళు కలుస్తేనే కదా ఏదైనా జరగడానికి వచ్చి జూపిటర్ ఏం చేస్తారు ఆయన ఇచ్చే మంచి ఇస్తాడు ఆయన ఇంకోళ్ళు కలిసినప్పుడు ఏంటంటే ఒక ఈవెంట్ అనేది మనకి జరుగుతుంది అది ఈవెంట్ జరిగినప్పుడు ఏంటి అది ఇంకో ఈవెంట్ ని తీసుకెళ్తుంది దారి కనిపిస్తుంది ఒక ఈవెంట్ అయిన తర్వాత ఇంకో ఈవెంట్ అవ్వాలి అది అది ప్లస్ అవ్వచ్చు మైనస్ అవ్వచ్చు ఇక రెమెడీస్ ఏం చేసుకోవచ్చు రాహుకి అని చెప్పారు ఏదైనా రెమెడీస్ ఏమైనా ఉంటాయా మాయ ఎలాంటి రెమెడీస్ అంటే మన దుర్గాదేవి ఎందుకంటే మాయ తీసేయాలి కనుక మనకి దుర్గాదేవి దేవి పూజలు ఏ అయినా చేయొచ్చు దేవు ఉపాసన చేయడం అనేది చాలా మంచిది అనమాట అలాగే రాహు మాదస్సులో పెళ్ళైన వాళ్ళు మంది ఉన్నారు పోంధారు సాగించిన వాళ్ళు వాళ్ళు అంత ఉన్నారు అట్ ద సేమ్ టైం ఏంటంటే ఈ దశలో దశలు వచ్చినప్పుడు డిస్టర్బెన్సెస్ అనేవి అది తప్పదు అనమాట జనరల్ గా మనం చెప్పుకోవాలి అంటే ఈవెన్ మెడికల్ గా మనం చూడాలి హెల్త్ పరంగా చూడాలి అంటే తప్పక ఒక పద్ధతి డిసిప్లిన్ వేలో వెళ్ళాలి అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ రాహుమహుర కూడా ఎస్పెషలీ రాహుమహదలో డిసిప్లిన్ అనేది ఉండాలి డిసిప్లిన్ అనేది మనకే తెలుస్తుంది అందుకే చెప్తారు మనం ఎలాగా పుట్టి పెరిగిన వాతావరణం ఉంటుంది కదా కొంతవరకు ఏంటంటే హెల్త్ హెల్త్ని కాపాడుకుంటూ రావాలి అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట రాహు మాదస్లో అది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ ఒకటి ఎందుకంటే హెల్త్ లేకపోతే మనం ఏం చేయలేము హెల్త్ తర్వాత అన్ని హెల్త్ బాగుంటే మనకి మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది అదే కనెక్షన్ సో ఈ రెండు బాగుంటే కనుక మన లైఫ్ కూడా బాగుంటుంది డబ్బు సంపాదించడం కూడా ఈజీ అవుతుంది దీంట్లో ఏంటి మళ్ళీ పై వాళ్ళతో కుదరపోవడం కొలీగ్స్తో సో అది వేసుకుంటే మంచిది బట్ ఇఫ్ ఇట్ ఈస్ వారెంటెడ్ ఓన్లీ ఇప్పుడు జాతకం చూసి దాంట్లో వారంటెడ్ వేసుకోవచ్చు బాగుంటుంది పెట్టుకో పెట్టుకోమంటాం లేకపోతే లేదు రైట్ రైట్ అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఒకవేళ రాహు మార దశ రాబోతోంది ఎవరికైనా అని అనుకుంటే కనుక డెఫినెట్ ఇది మంచి అవేర్నెస్ వీడియో అవుతుంది డెఫినెట్ గా ఈ రెమెడీస్ ఏవైతే ఉన్నా ఫాలో చేసుకుంటూ ఎయిటీన్ ఇయర్స్ కూడా డిసిప్లైన్ గా ప్లాన్ చేసుకుంటే ఎట్లాంటి ఇబ్బందులు లేదు అని చెప్తున్నారు కాబట్టి బ్యూటిఫుల్ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో గురుమహార్ దశ గురించి మాట్లాడుకుందాం నమస్కారం నమస్కారం